సో ఇప్పుడు ఏపీలో రాజకీయాలు అనేవి మనం ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఏ డిప్యూటీ సీఎం విషయంలో, సీఎం విషయంలో అసలు nara lokesh ని డిప్యూటీ సీఎం కావాలని కొంతమంది అంటున్నారు, పవన్ కళ్యాణ్ సీఎంఏ కావాలని ఏకంగా నాకు కొంతమంది అంటున్నారు. మీ అభిప్రాయం ఏంటి?
నా అభిప్రాయం ప్రకారము ఒక రకంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం ఉండడం మంచిది. ఎందుకంటే ఒక రకం తెలుగుదేశం పార్టీకి ఒక రకంగా హైప్ క్రియేట్ చేసి ఒక రేంజ్ తీసుకొచ్చినాడు కాబట్టి అతను డిప్యూటీ సీఎంగా ఉండడం అనేది మంచిది. కాకపోతే పవన్ కళ్యాణ్ కూడా అగ్రెసివ్గా పోకుండా అది చంద్రబాబు నాయుడు గారితో చర్చించి కొన్ని నిర్ణయాలు తీసుకుంటే మంచిది.
అంటే ఇప్పుడు nara lokesh ని డిప్యూటీ సీఎం చేయాలంటున్నారు, సో ఆయన ఈ పదవికి సరిపోతాడంటారా?
హండ్రెడ్ పర్సెంట్ సరిపోతుంది. ఈ రోజు చూడండి, జగన్ గారిని ఈ రోజు మన lokesh కూర్చోండి, అసలు జగన్ సబ్జెక్ట్ తెలుసా? ఆర్థిక వ్యవస్థ మీద అవగాహన ఉందా? ఏ రోజైనా ప్రజల్లోకి వచ్చినాడా? ఎవరైనా ఒక ప్రైమ్ మినిస్టర్ కలిసిన తర్వాత అక్కడ ఏం జరుగుతుంది, ఏంది, నేను పలానా ప్రాజెక్ట్ తెచ్చాను అనేది చెప్పాలా? ఏ రోజైనా మీకు చెప్పినాడు? లేదు. అంటే జగన్ గారికి అవగాహన లేదు, అతను కేసుల కోసమే పోతున్నాడు తప్ప అతనికి అవగాహన అనేది లేదు. కానీ lokesh గారికి ప్రతి దాని మీద ఒక అవగాహన ఉంది. వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి పుణికి పుచ్చుకున్నట్టు ఉన్నాడు, ప్లస్ ఆ సబ్జెక్ట్ అవగాహన చేసుకున్నాడు కాబట్టి అతను టాప్ అండి. అతను కాబోయే సీఎం అయినా ఆశ్చర్యపోతాడు.
అంటే ఇప్పుడు ఈ విషయాలన్నీ కూడా వేరే పార్టీ వాళ్ళు కాకుండా టీడీపీ వాళ్ళే అంటున్నారు. ఇప్పుడు మరి వీళ్ళ ఇవి అన్న మాటల వల్ల పార్టీలో చీలకలు వచ్చే అవకాశం ఉందంటారా?
ఒక రకంగా చాలా తప్పు అండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళ అధిష్టానాన్ని వాళ్ళ నిర్ణయాన్ని తీసుకుని వాళ్ళు మాట్లాడాలా. కానీ చంద్రబాబు నాయుడు గారు గారు మటుకు ఏ రోజు కూడా ఈ విషయాలు చెప్పలేదు. మొన్ననే అక్షింతలు కూడా వేసినాడు, ఈ విషయం పులిస్ స్టాప్ పెట్టమని చెప్పినారు. కాబట్టి మనం మన టాపిక్ తప్ప ఇవన్నీ ఏం లేదు. నాకు తెలిసి ఇవేం ఉండదండి. ఈ ఈ ఈ పీరియడ్ వరకు అయితే ఏం ఉండదు. డిప్యూటీ సీఎంగా అగ్ర అంటే అతను ఈరోజు చూడండి, శ్రీకాకుళం ఆ ఏరియా పోతే మంచి మంచి రోడ్లు ఉన్నాయి. ఈరోజు అదంతా పవన్ కళ్యాణ్ గారు చేసిన కృషే కదా. కాబట్టి డిప్యూటీ సీఎంగా ఉండాలా. పవన్ కళ్యాణ్ గారు కూడా సీఎం అయ్యే అర్హతలు ఉన్నాయండి. కాకపోతే పవన్ కళ్యాణ్ గారు కొద్ది కాలం రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు గారిని అనుసరించి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా పరిపాలిస్తున్నారో తెలుసుకున్న తర్వాత అతను కూడా పోటీ పడినా ఆశ్చర్యపోకలేదు. కానీ ఈ పీరియడ్ వరకు ఇలాగే కొనసాగడం అనేది మంచిది.
అంటే డిప్యూటీ సీఎం గా పవన్ కళ్యాణ్ గారికి మంచి పేరు వస్తుందని కొంతమంది కావాలని విధంగా చేస్తున్నారు అంటున్నారు.
ఒక రకంగా చెప్పాలంటే అసలు వీళ్ళు మంత్రులు కానీ వాళ్ళు కానీ మాట్లాడడం మటు కరెక్ట్ కాదండి, కాదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే అది కరెక్ట్, కానీ వీళ్ళు ఆ విధంగా మాట్లాడి ఉన్నందువల్ల కూటమి కూడా కొద్దిగా ఎఫెక్ట్ అనేది ఉంటుందండి ఖచ్చితంగా. ప్రజల్లో అసలు ఆ విధమైన భావన రాకూడదు. ఇప్పుడు నాకు తెలిసి ఏంటంటే వీళ్ళందరూ కలిసి పని చేస్తున్నారు. ఈరోజు దావోస్ పోయినారు, దావోస్ పోయిన ఏ రోజైనా జగన్ గవర్నమెంట్ దావోస్ పోయినారంటే చలి డిగ్రీలు ఆ డిగ్రీలు ఈ డిగ్రీలు అని కూర్చున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎంత కష్టపడుతున్నారు, lokesh గారిని తీసుకుని పోతున్నారు, ప్రాజెక్టుల గురించి ఉంటున్నారు, బిల్ క్లింటన్ కలిశారని కూడా వచ్చింది. అది ఎంతవరకు నిజమో కూడా నాకు తెలియదు. కానీ అందరినీ పారిశ్రామికవేత్తలను అందరినీ కలుస్తున్నారు. కానీ నాకుండే ఒకటి అవగాహన ఏంటంటే రేపు మళ్ళీ జగన్ గారు వస్తే ఏంది పరిస్థితి ఏంది అనేది కూడా ప్రజల్లో ఉంది. రేపు జ జగన్ అనే వ్యక్తి రాకూడదు అనేది ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా నాకు ఏంటంటే ఆర్థిక ఆంధ్రప్రదేశ్ సుభిక్షంగా ఉండాలంటే జగన్ గారు రాకూడదు, చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఉండాలి. పవన్ కళ్యాణ్ కూడా చంద్రబాబు నాయుడు ఉండేటటువంటి విజన్ని అర్థం చేసుకుని అతను కూడా అవగాహన చేసుకుని రాబోయే కాలంలో అతను కూడా సీఎం స్థాయికి రావాలని ఉంటుంది.
అయితే ఇప్పుడు.